నంద్యాలలోని తేజస్విని హాలులో గురువారం వైఎస్ఆర్సీపీ ఎస్సీ విభాగం నంద్యాల నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం జరిగింది. వైఎస్ఆర్సీపీ ఎస్సీ విభాగం జిల్లా అధ్యక్షుడు తిరుపతి అధ్యక్షతన జరిగిన కార్యక్రమానికి రాష్ట్ర ఎస్సీ సెల్ అధ్యక్షుడు సుధాకర్, వైఎస్ఆర్సీపీ జిల్లా పరిశీలకురాలు ఎమ్మెల్సీ కల్పలతారెడ్డి, మాజీ ఎమ్మెల్యే ఆ పార్టీ జిల్లా అధ్యక్షుడు కాటసాని రాంభూపాల్ రెడ్డి, నియోజకవర్గాల ఇన్ఛార్జీలు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దళితులను కూటమి ప్రభుత్వం అణగదొక్కుతుందని విమర్శించారు. జగన్ పాలనలో దళితులకు పెద్దపీట వేసి సంక్షేమ పథకాలు అందిస్తే కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు వాటిని అందించకుండా సూపర్ 6 పేరుతో ప్రజలను మోసం చేస్తున్నారని విమర్శించారు. 2029లో జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేయడమే లక్ష్యంగా ప్రతి నాయకుడు, కార్యకర్తలు పనిచేయాలని పిలుపునిచ్చారు.
ఈరోజు ఎస్సీ నంద్యాల జిల్లా ఆధ్వర్యంలో తిరుపతి సుధాకర్ బాబు ఆధ్వర్యంలో ఈరోజు మీటింగ్ ఏర్పాటు జరిగింది. ఎస్సీ సోదరులందరూ కూడా పార్టీ కోసం బాగా కష్టపడి పనిచేయాలని, దాంతోపాటు జగనన్న గవర్నమెంట్ ఎంత లాభం పొందినారు, ఇప్పుడు ఎంత నష్టపోతున్నారు అనేది కూడా ఎస్సీ సోదరులు చెప్పి, రేపు రాబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా మళ్ళా మీకు అవన్నీ కూడా రావాలంటే మాత్రం వైఎస్ఆర్సీపీ పార్టీని, జగన్మోహన్ రెడ్డిని గెలిపించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరందరూ కూడా నష్టానికైనా కష్టానికైనా కూడా మీరందరూ కూడా పార్టీ కోసం కష్టపడి పనిచేయాలని చెప్పి వాళ్ళకి అందరికీ కూడా ఈరోజు వాళ్ళతో అందరితో మాట్లాడినారు. వాళ్ళు కూడా కార్యకర్తలు చాలా ఉత్సాహంగా మేము 2029 జగన్మోహన్ రెడ్డి అని 7 నియోజకవర్గాల్లో కూడా ఖచ్చితంగా గెలిపించాలని మేము ఖచ్చితంగా మా వంతు మేము ఖచ్చితంగా పనిచేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మా ఎస్సీ సోదరులు అందరూ కూడా ఇంకా పార్టీని బలోపేతం చేయడానికి అందరూ కూడా బాగా పనిచేయాలని కోరడం జరిగింది.
విశ్వాసాన్ని చదివిపోకుండా ఉండటానికి మేమున్నామని మేము చెప్పడానికి వచ్చాం. ఈ రాష్ట్రంలో 20 ఏళ్ళు ఎన్నికలు జరిగినా, 29లో ఎన్నికలు జరిగినా మళ్ళీ తిరిగి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాబోతున్నాడని మీ అందరికీ చెప్పడానికి వచ్చాం. ఈ మధ్యకాలం ఉంటుంది. 20 ఏళ్ళు ఎన్నికలు జరిగితేనేమో ఓ 300 రోజులు, లేదు 29 ఎన్నికలు జరిగితేనేమో ఓ 1000 రోజులు. అందరికి లెక్కలు వచ్చుగా, ఏమి తేడా లేదు. గోడ మీద రాద్దాం 1000 అంకెలు, 1000 అంకెలు రాద్దాం. ఈ రోజు అయిపోయింది, ఒకర కొట్టేద్దాం ఆ తేదీ. ఈ రోజు ఎంత తేదీ? 9వ తారీఖు కొట్టేద్దాం. రెండో రోజు అయిపోయింది, 10వ తారీఖు కొట్టేద్దాం. కానీ 999వ రోజు వచ్చిన రోజు మాత్రం ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉన్నారో లేదో మనం తేల్చుకుందామని చెప్పి చెప్పడానికి వచ్చాం. ఇది యుద్ధం, ఈ యుద్ధం మీదే. జగన్మోహన్ రెడ్డి మీకోసమే ఈరోజు నిలబడ్డాడు. తండ్రి చనిపోయిన తదుపరి సోనియా గాంధీ జైలు పాలు చేస్తే, నువ్వు మా పార్టీ దగ్గర ముఖ్యమంత్రి చేస్తాను వేసిన తర్వాత అంటే, నీ ముఖ్యమంత్రి అంతా నువ్వంతా నాకు అవసరం లేదు, నా తండ్రి మరణ.